హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను మీకు మా తులసమ్మ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుకైతే మాకు తులసమ్మ వారైతే ఆనవాయితీ లేదండి, మా అత్తయ్య వాళ్ళు కూడా వేసుకోలేదు. ఇంకా మేము ఉన్నది వాచ్మెన్కి, అమ్మ నువ్వు ఇంట్రెస్ట్గా పూజలు అయితే చేస్తున్నావు కదా, నువ్వు తులసమ్మని అయితే వేసుకో అమ్మ అని అన్నారు. మాకు ఆనవాయితీ లేదండి, నేను వేసుకోను అన్నాను. మా అత్తయ్య గారిని అడిగితే నువ్వు నిత్య దీపారాధన చేసుకుంటే వేసుకో అమ్మ పర్వాలేదు అని అన్నారు. ఇంకా సరే అయితే వేసుకుందామని అనే ఉద్దేశంతో అనుకున్నానండి. ఈ మొక్క అయితే నాకు పుట్టిందేనండి. ఈ రేకుల ఈ రేఖ ఉంది కదండి, రేఖ అవతల మా ఓనర్స్ వాళ్ళ మొక్కలు, రేఖ యువతలమో మా మొక్కలు అనమాట. యువతలు పుడితే నేను అమ్మవారిని అయితే వేసుకుంటానని అనుకున్నానండి. నాకు అమ్మవారు యువతలే పుట్టారు. ఇంకా ఆ మొక్కను తెచ్చి నేను వేసుకున్నానండి. వేసుకునేటప్పుడు కొంచెం గత్తము కొంచెం మట్టి కలిపి వేసుకున్నానండి. మిక్స్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా తర్వాత నుంచి మా వారి చేతే నేను వేయించుకున్నానండి తులసమ్మని. ఈ తులసమ్మకి నేను ఎలా జాగ్రత్త తీసుకుంటానంటే, వారంకి ఒకసారి నేను గుల్లగా మట్టి అయితే తవ్వుకుంటానండి. తవ్వుకుంటే టైట్గా ఉన్న మట్టి మనకి లూజ్ అవుతుంది. అప్పుడు మనం నీళ్ళు పోసేటప్పుడు కిందకి అలా దిగుతుందండి. చూస్తున్నారు కదా, నేను రెండు చెంబులు నీళ్ళు వేస్తే ఆ రెండు చెంబుల నీరు కూడా కిందకి దిగిపోయిందండి. అలా ఉండాలి, అలాగైతే మనకి మొక్క అయితే బాగా ఎదుగుతుందన్నమాట. ఇంకా ఈ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, ఈ మొక్కలైతే మా వారు వారంకి ఒకసారి తులసి దళాలు అయితే తుంచుతారండి. అవి తెచ్చి నేను బయట పడే కన్నా ఆ చిన్నది మొక్క మొదట్లో గొయ్యిలా తవ్వేసి ఆ తులసి దళాలు అందులో వేసి మట్టి అయితే కప్పేసుకుంటానండి. అలాగా వచ్చిన మొక్కలు అనమాట. నేను ఫస్ట్ వేసుకునేటప్పుడు విష్ణు తులసి, లక్ష్మీ తులసి అయితే వేసుకున్నానండి. ఇంకా పక్కన చిన్న చిన్న వచ్చినవన్నీ నేను చుట్టుపక్కల విడదీసుకొని నాటుకుంటానండి. ఇంకా అమ్మవారికి అయితే నేను నైవేద్యంగా అయితే నా దగ్గర బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క, కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకుంటానండి. ఇంకా నేను పాటించే నియమాలు ఏంటంటే, శుక్రవారం మంగళవారం పూట అయితే నేను అమ్మవారిని ఏమీ తాకనండి. నిండుగా అలంకరించుకొని అయితే పూజ అయితే చేసుకుంటానండి. మనకు అంటూ ముట్టు అయినా సరే అమ్మవారిని తాకకుండా ఉంటే చాలా బాగా ఎదుగుతుందండి. నేను తులసమ్మని వేసుకొని అయితే రెండు సంవత్సరాలు అవుతుందండి. రెండు సంవత్సరాలు కూడా నేను కొత్త మొక్క తెచ్చి వేసుకోలేదండి. ఆ మొక్కే నాకు ఇంత బాగా ఎదిగింది. ఇంకంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.